సుబ్బయ్య గారు ఆ పాత దెబ్బతిన్న మంచంపై కూర్చుని ఇంటి ముందు వరండాలోని మసక మసక వెలుగులో రామాయణం పుస్తకాన్ని తెరిచారు. ఆ పుస్తకం ఆయనకు కేవలం ఒక పుస్తకం కాదు. అది ఆయన జీవితానికి అండగా నిలిచిన ఒక స్నేహితుడు, ఒక గురువు, ఒక సాంత్వన. చిన్నప్పటి నుంచి ఆ రామాయణం కథలు ఆయన మనసును ఆక్రమించాయి. రాముడి ధైర్యం, సీతమ్మ ఓర్పు, హనుమంతుడి భక్తి అన్నీ ఆయనకు ప్రేరణ. కానీ ఇప్పుడు ఆయన జీవితం ఆ కథల్లోని బాధల్లాగే మిగిలిపోయింది. ఆయన కళ్ళు పుస్తకంపై ఉన్న మనసు దూరంగా ఎక్కడో తిరుగుతుంది. ఆ మనసులో భార్య లక్ష్మి గారి జ్ఞాపకాలు మెదిలాయి. ఆమె చిరునవ్వు, ఆమె స్పర్శ, ఆమె మాటలు, పిల్లలు ఇచ్చిన గాయాలు కూడా ఆ మనసును కమ్మేశాయి. ఆయన హృదయం భారమై ఆ పుస్తకం పేజీలు తిరగకుండానే ఉండిపోయాయి. ఆయన ఒక్కసారి గట్టిగా నిట్టూర్చారు. కానీ ఆ నిట్టూర్పు ఎవరూ వినలేదు. అకస్మాత్తుగా ఇంటి లోపల నుంచి పెద్ద కొడుకు రవి గట్టిగా అరిచాడు. నాన్న, మీకు ఎన్నిసార్లు చెప్పాలి పిల్లాడికి ఊరికే పల్లెటూరి మాటలు నేర్పొద్దు అని. ఆ మాటలు సుబ్బయ్య గారి హృదయాన్ని గాయపరిచాయి. ఆయన ఆశ్చర్యంగా పుస్తకాన్ని మూసి లోపలికి చూశారు. ఆయన ముఖంలో ఒక రకమైన బాధ, ఒక రకమైన అమాయకత్వం మెరిసింది. ఆయన గొంతు మెల్లగా వణికింది. ఏమైందిరా, నేనేం చెప్పానని ఇంత కోపం అని అడిగారు. ఆయన గొంతులో ఎప్పుడూ ఉండే ఆ మృదుత్వం ఇప్పటికీ అలాగే ఉంది. కానీ అది ఇప్పుడు బలహీనంగా, ఒంటరిగా అనిపించింది. ఆయన మనసులో ఒక ప్రశ్న మెదిలింది. నా మనవడికి నా భాష నేర్పడం తప్పా, నా సంస్కృతి ఇవ్వడం పాపమా అని. అంతలో పెద్ద కోడలు మాధవి బయటకి వచ్చింది. ఆమె ముఖం కోపంతో ఎర్రగా మారిపోయింది. ఆమె కళ్ళలో ఆగ్రహం మెరుస్తోంది. మాటలు కత్తుల్లా విసిరేస్తూ మొదలుపెట్టింది. మామయ్య, ఈ ఉదయం ఆదిత్య స్కూల్లో టీచర్ ముందు ఊరి భాషలో మాటలు మాట్లాడాడట. మేమతన్ని ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు చదివిస్తున్నామో మీకు తెలుసా? రేపతడు మంచి ఇంజనీర్ కావాలి లేదా డాక్టర్ కావాలి అని. కానీ మీరు మాత్రం మా కష్టమంతా నాశనం చేసేస్తున్నారు అన్నది. ఆ మాటలు సుబ్బయ్య గారి హృదయాన్ని చీల్చేశాయి. ఆయన మౌనంగా నిలబడ్డారు, కళ్ళు కిందికి దించి. ఆయన మనసులో ఒక గాయం తెరుచుకుంది. నా కష్టాలు వాళ్లకు తెలియవా? నేను పిల్లల కోసం ఎంత త్యాగం చేశాను? ఆయన గతం మొత్తం కళ్ళ ముందు మెదిలింది. చిన్నప్పటి పొలాలు, కష్టాలు, పిల్లల చదువుల కోసం పట్టణానికి వచ్చిన రోజులు. కానీ ఇప్పుడు అదే పిల్లలు ఆయనను భారమని అనుకుంటున్నారు. అయినా మీకు చదువుల విలువ ఏం తెలుస్తుంది? మీలాంటి వాళ్ళ మాటలు మా బిడ్డ భవిష్యత్తునే పాడు చేస్తున్నాయి అని మాధవి అరిచేసరికి రవి కూడా ఆమెకే మద్దతుగా తల ఊపాడు. సుబ్బయ్య గారి కళ్ళలో నీళ్లు తిరిగాయి. కానీ ఆయన వాటిని దాచుకున్నారు. ఆయన హృదయం బరువెక్కింది. నా కొడుకు కూడా నా పక్షం పట్టడు, ఎందుకు ఇలా మారిపోయారు అనుకున్నారు. ఆయన జీవితమంతా పిల్లల కోసం బలి ఇచ్చారు. తన కలలను పక్కన పెట్టి, తన ఆశలను మరిచి. కానీ ఇప్పుడు వాళ్ళే ఆయనను తక్కువగా చూస్తున్నారు. ఆయన మనసు బాధతో నిండిపోయింది. కానీ ఆయన ఎదురు మాట చెప్పలేదు. ఆయనకు అది అలవాటే, మౌనంగా సహించడం. ఎనిమిది నెలల క్రితమే సుబ్బయ్య గారి భార్య లక్ష్మి గారు చనిపోయారు. ఆమె ఉన్నంతకాలం ఇల్లు ఒక స్వర్గం లాంటిది.
ఆమె ఆయనకు సర్వస్వం. పెళ్ళైనప్పటి నుంచి కలిసి సంతోషంగా జీవితం సాగించారు. ఆమె ఆయన కలలను అర్థం చేసుకునేది, ఆయన బాధలను పంచుకునేది. ఆమెతో గడిచిన ప్రతి క్షణం ఆయనకు ఒక జ్ఞాపకం. ఉదయం టీ ఇస్తూ చిరునవ్వు, రాత్రి భోజనం చేస్తూ మాటలు, పిల్లల గురించి చర్చలు అన్నీ ఇప్పుడు శూన్యమైపోయాయి. ఆమె వెళ్ళిన రోజు ఆయన జీవితం ఆగిపోయినట్టు అనిపించింది. ఆమె మరణం తర్వాత ఇల్లు మారిపోయింది. మాధవి ప్రతి చిన్న విషయానికి తక్కువగా చూసేది. మీరు ఇంట్లో ఏం చేస్తున్నారు? కేవలం మాకు భారమే అని అనేది. ఆ మాటలు ఆయన హృదయాన్ని పదే పదే గాయపరిచేవి. రవి మాత్రం భార్య మాటే వేదం అతనికి. అతడు తండ్రిని ఎప్పుడూ మద్దతు ఇవ్వలేదు. నా కొడుకు నా మాట వినడు, ఆమె మాటే వింటాడు అని సుబ్బయ్య గారు బాధపడేవారు. సుబ్బయ్య గారికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు రవి, చిన్నవాడు కిరణ్. రవి బాధ్యతలు తీసుకుని ఇంటి పెద్దగా మారాడు. కానీ తండ్రిని మర్చిపోయాడు. కిరణ్కి కొత్తగా పెళ్ళయింది. అతని భార్య సుమ కొంచెం మౌనంగా ఉండేది. కానీ అవసరమైతే తాను మాటలేసిస్తుంది. సుమ మొదట్లో సుబ్బయ్య గారిని గౌరవంగా చూసేది. కానీ మాధవి ప్రభావంలో పడి ఆమె కూడా దూరమైంది. ఇంట్లో సుబ్బయ్య గారు ఒంటరి వాడిలా మారిపోయారు. ఆయన ఇంటి పనులు చేస్తూ ఉండగా చిన్నప్పటి భజనలు పాడుకుంటూ ఉండేవారు. అది ఆయనకు ఒక సాంత్వన. ఆ పాటలు ఆయన గ్రామ జీవితాన్ని గుర్తుకు చేసేవి. పొలాలు, పండుగలు, స్నేహితులు. ఒకరోజు మనవడు ఆదిత్య ఆ పాట విని అదే పాట పాడాడు. ఆదిత్య చిన్న చిరునవ్వుతూ పాడుతుంటే సుబ్బయ్య గారి మనసు సంతోషంతో నిండిపోయింది. నా రక్తంలోనే ఉంది ఈ సంస్కృతి, నా మనవడు నాలాగే అని అనుకున్నారు. ఆ క్షణం ఆయనకు జీవితం మళ్ళీ అందంగా కనిపించింది. కానీ అదే మాధవికి కోపం తెప్పించింది. ఆమె ఆదిత్యను లాక్కొని వెళ్ళి, మా బిడ్డ మీ ఆధీనంలో ఉండకూడదు అని అరిచింది. ఆ మాటలు సుబ్బయ్య గారికి గుండెల్లో ముళ్ళు గుచ్చినట్టు అనిపించాయి. నా మనవడు నాతో ఉండకూడదా? నేను అతనికి శత్రువునా అని మనసులో బాధపడ్డారు. ఆయన ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. ఎందుకంటే ఆయన చిన్న గ్రామంలో పుట్టారు. అక్కడ చదువు అంటే పాఠశాల దాకా మాత్రమే. పదో తరగతి వరకే అతడు చదివారు. చదువుకోవాలనే కోరిక ఉండేది. కానీ పరిస్థితులు అనుకూలించలేదు. చిన్నప్పట్లో ఆయన తన తండ్రి దగ్గర, నాన్న పట్టణం వెళ్ళి చదువుకుంటాను అని అడిగేవారు. కానీ తండ్రి అవన్నీ వద్దు, పొలం చాలు అని కుటుంబమే అడ్డుకుంది. ఆయన మనసు బాధపడేది. కానీ ఎదురు చెప్పలేదు. ఆయన చదువు మీద ఆసక్తి చనిపోలేదు. పట్టణం వెళ్తే దాచుకుని పుస్తకాలు తెచ్చేవారు. రాత్రి అందరూ నిద్రపోయాక దీపం వెలుగులో చదువుకునేవారు. ఆ రాత్రులు ఆయనకు జీవితంలోని అతి మధురమైన క్షణాలు. పుస్తకాలు చదువుతూ కలలు కనేవారు. టీచర్ అవ్వాలని, పెద్ద చదువులు చదవాలని. లక్ష్మి గారు అతన్ని అర్థం చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఆమె సహాయంతో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆమె ఆయనకు ప్రోత్సాహం ఇచ్చేది. మీ కలలు నెరవేర్చుకోండి అనేది. కానీ పిల్లలు పుట్టాక బాధ్యతలే జీవితం అయ్యాయి. రవి, కిరణ్ల చదువుల కోసం రాత్రింబవలు కష్టపడేవారు. పొలాలు అమ్మి పట్టణానికి వచ్చారు. ఆయన కలలు పిల్లల భవిష్యత్తులో కలిసిపోయాయి.
వాళ్ళు గొప్పవాళ్ళు అయితే ఇక నా కలలు నెరవేరినట్టే అని అనుకునేవారు. కానీ అదే పిల్లలు ఇప్పుడు తండ్రిని తక్కువగా చూస్తున్నారు. ఆయన మనసు బాధతో నిండిపోయింది. రోజులు గడిచే కొద్దీ సుబ్బయ్య గారు ఒంటరిగా మారిపోయారు. తన గదిలో భార్య ఫోటో ముందు కూర్చొని మౌనంగా ఏడ్చేవారు. లక్ష్మి, నువ్వు లేకుండా ఈ జీవితం భారమైపోయింది. పిల్లలు నన్ను అర్థం చేసుకోవట్లేదు. నా మనసు బాధలు ఎవరికీ చెప్పను అని మనసులో అనుకునేవారు. ఆ ఏడుపు ఆయన హృదయాన్ని మరింత బలహీనం చేసేది. ఆయన రాత్రులు నిద్ర రాకుండా తిరిగేవారు. గత జ్ఞాపకాల్లో మునిగేవారు. ఒకరోజు కూరగాయలు కొనడానికి మార్కెట్కి వెళ్ళినప్పుడు వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. ఓయ్ సుబ్బయ్య! వెనక్కి తిరిగి చూస్తే బాల్య స్నేహితుడు మోహన్. ఇద్దరూ కలిసి మాట్లాడుకున్నారు. మోహన్ ఆయనను చూసి ఆశ్చర్యపోయాడు. సుబ్బా, ఎలా ఉన్నావు? చాలా మారిపోయావురా నువ్వు అన్నాడు. ఇద్దరూ టీ షాప్కి వెళ్ళి టీ తాగుతూ తమ యొక్క పాత రోజులు గుర్తుకు చేసుకున్నారు. గ్రామంలోని ఆటలు, పండుగలు, చదువులు అన్నిటి గురించి మాట్లాడుకున్నారు. మోహన్ ఆయనను చూసి, నువ్వు టీచర్ కావాలనుకున్నావు కదా, ఏమైందిరా అని అడిగాడు. అప్పుడు సుబ్బయ్య గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన గొంతు వణికింది. బాధ్యతలే జీవితం అయ్యాయి అని. పిల్లలు, ఇల్లు, కష్టాలు, కలలు మర్చిపోయాను అన్నారు. అప్పుడు మోహన్ ఆయన భుజం తట్టి గట్టిగా అన్నాడు, నీకు చదువుకోవాలని ఇష్టం కదా, ఇప్పుడు చదువు. వయసు అడ్డు కాదు. సమాజం ఒకరోజు నవ్వుతుంది, రెండో రోజు మాట్లాడుతుంది, మూడో రోజు మర్చిపోతుంది. నీ జీవితం నువ్వు బ్రతకాలి, నీ కలలు నువ్వు నెరవేర్చుకో అన్నాడు. ఆ మాటలు సుబ్బయ్య గారిలో నిద్రపోతున్న ధైర్యాన్ని లేపాయి. ఆయన మనసు మారిపోయింది. అవును, ఇంకా జీవితం మిగిలే ఉంది. లక్ష్మి కూడా ఇదే కోరుకుంది అనుకున్నారు. ఇంటికి వచ్చాక ఆయన మనసు దృఢమైంది. అందరినీ కూర్చోబెట్టి చెప్పారు, నేను చదువుకుంటాను, డిగ్రీ చేస్తాను అని. అందరూ ఆశ్చర్యంగా చూశారు, నవ్వారు. రవి నవ్వుతూ అన్నాడు, నాన్న, ఈ వయసులో చదువా? సమాజం ఏమంటుంది అని. మాధవి కోపంగా అంది, అలా చేయడం మాకు ఇబ్బంది, మీరు ఇల్లు చూసుకోండి అంతే అని. కిరణ్ మౌనంగా ఉన్నాడు. సుమ కూడా ఏమీ అనలేదు. కానీ ఈసారి సుబ్బయ్య గారు వెనక్కి తగ్గలేదు. ఆయన కళ్ళల్లో ఒక కొత్త కాంతి. నా జీవితం నాది, నేను బ్రతకాలి నా కోరిక కోసం అనుకున్నారు. రహస్యంగా కాలేజీలో చేరారు. వీడియో క్లాసులు చూసేవారు, రాత్రిళ్ళు చదివేవారు. ఆ రాత్రులు కష్టమైనవి. శరీరం సహకరించకపోయినా మనసు దృఢంగా ఉంది. ప్రతిరోజు భార్య ఫోటో ముందు, లక్ష్మి, నీకు గర్వం కలిగించాలి, నీ సహాయం లేకుండా కానీ నీ జ్ఞాపకాలతో చేస్తాను అని అనుకునేవారు. ఆయన చదువుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు గమనించారు, కానీ మరింత దూరమయ్యారు. మాధవి పిచ్చి పట్టింది ఈయనకి అనేది, రవి అవమానం అనేవాడు. ఇలా మూడు సంవత్సరాలు గడిచాయి. ఆ సమయంలో ఎన్నో ఎదురు దెబ్బలు. ఆరోగ్యం బాగాలేదు, కానీ ఆగలేదు. పరీక్షలు రాస్తుంటే ఆయన మనసు భార్యను గుర్తుకు చేసుకునేది. లక్ష్మి, నువ్వు ఉంటే ఎంత సంతోషపడేదానివి అనుకున్నారు. ఫలితాలు వచ్చాయి. ఒకరోజు పేపర్లో పెద్ద హెడ్లైన్, యాభై ఐదేళ్ల వయసులో డిగ్రీ, మొదటి స్థానం, సుబ్బయ్య గారి ఫోటో. ఆ రోజు ఆయన కళ్ళలో ఆనందం కన్నీళ్లుగా మారింది. ఆయన భార్య ఫోటో ముందు కూర్చొని ఏడ్చారు. లక్ష్మి, చూసావా, నేను చేశాను అన్నారు. ఇంట్లో పేపర్ పెట్టారు. పిల్లలు కోపంతో ఊగిపోయారు. రవి అరిచాడు, ఇల్లు వదిలి వెళ్ళిపోండి, మా గౌరవం మొత్తం పోయింది అని. మాధవి అంది, ఇక మీరు మా ఇంట్లో ఉండకూడదు అంది.
ఈసారి సుబ్బయ్య గారు ధైర్యంగా చెప్పారు, ఇల్లు నేను కట్టాను, నా కష్టంతో వచ్చింది ఇది, వెళ్లాల్సింది నేను కాదు మీరు అని. ఆయన గొంతు దృఢంగా ఉంది, కళ్ళల్లో నూతన శక్తి. కొద్ది రోజుల్లో పిల్లలు వెళ్ళిపోయారు. ఇల్లు శూన్యమైపోయింది. సుబ్బయ్య గారు ఆ పాత మంచంపై కూర్చొని వరండాలో మసక వెలుగులో రామాయణం చదువుతూ ఉంటే ఆయన మనసు మళ్ళీ ఎప్పటిలాగానే గతంలో తిరిగేది. కానీ ఇప్పుడు ఆ గతం బాధలతో నిండి ఉంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు శూన్యంగా మారిపోయింది. గదులు ఖాళీగా ఉన్నాయి. ఆయన గొంతు మాత్రమే గోడలకు తగిలి ప్రతిధ్వనిస్తుంది. రాత్రులు నిద్ర రాకుండా భార్య ఫోటో ముందు కూర్చొని ఏడుస్తూ, లక్ష్మి, ఇప్పుడు ఏం చేయాలి, ఒంటరిగా ఎలా బ్రతకాలి అని మనసులో అడిగేవారు. ఆయన వయసు యాభై ఐదు ఏళ్ళు దాటింది. శరీరం బలహీనమైంది కాస్త. రోజు ఉదయం లేచి టీ తయారు చేసుకోవడం కూడా అప్పుడప్పుడు భారంగా అనిపించేది. ఆహారం ఎవరు తయారు చేస్తారు? మందులు ఎవరు తెచ్చిస్తారు? ఆరోగ్యం బాగాలేకపోతే ఎవరు చూస్తారు? ఈ ప్రశ్నలు ఆయన మనసును కుదిపేసేవి. కానీ ఆయనలో ఒక కొత్త ధైర్యం మెదిలింది. ఆ ధైర్యం మోహన్ మాటల నుంచి, లక్ష్మి జ్ఞాపకాల నుంచి, తన చదువు సాధన నుంచి వచ్చింది. పిల్లలు వెళ్ళిపోయిన కొద్ది రోజుల్లోనే సుబ్బయ్య గారు ఇంటి ముందు ఒక బోర్డు పెట్టారు, వృద్ధుల ఆశ్రయం, మిగిలిపోయిన కలల కోసం అని. మొదట్లో ఎవరూ రాలేదు. ఆయన ఒంటరిగానే ఉన్నారు. ఆయన ఇంటిని ఆశ్రయంగా మార్చడానికి చాలా కష్టపడ్డారు. ఇంటి గదులను శుభ్రం చేశారు. పాత బెడ్లు సరిచేశారు. చిన్న చిన్న ఏర్పాట్లు చేశారు. ఆయన పెన్షన్, చదువు తర్వాత వచ్చిన కొంత డబ్బు, ఇంటి ఆస్తి నుంచి వచ్చిన కొంత, అన్నీ కలిపి ఈ ఆశ్రయాన్ని నడిపించాలి అని నిర్ణయించారు. మొదటి రోజుల్లో ఆయనే వంట చేసేవారు, గదులు తుడిచేవారు, ఒంటరితనం భరించేవారు. కానీ ఆయన మనసులో ఒక ఆశ ఉంది. నాకు జరిగిన బాధ ఇంకెవరికీ జరగకూడదు, మిగిలిన కళలు నేర్చుకోవాలనుకునే వాళ్ళకు ఇక్కడ చోటు ఇస్తాను అని. క్రమంగా వార్తలు వ్యాపించాయి. పేపర్లో ఆయన గురించి వచ్చిన ఆ ఆర్టికల్ చూసి చాలామంది వృద్ధులు వచ్చారు. ఒకరు తన కొడుకులు విదేశాలకు వెళ్ళిపోయి మర్చిపోయారని, మరొకరు భార్య చనిపోయాక ఒంటరిగా బాధపడుతున్నానని, ఇంకొకరు ఆస్తి కోసం పిల్లలు బయటకు తోసేశారని చెప్పారు. సుబ్బయ్య గారు వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానించారు. ఇక్కడ మీరు ఒంటరిగా ఉండరు, మనమందరం కలిసి బ్రతుకుతాం అని చెప్పేవారు. ఆశ్రయంలో ఇప్పుడు పది పదిహేను మంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఉదయం భజనలు పాడతారు, మధ్యాహ్నం రామాయణం చదువుకుంటారు, సాయంత్రం పాత కథలు చెప్పుకుంటారు. ఇప్పుడు ఆ ఆశ్రయంలో జీవితం పూర్తిగా మారిపోయింది. సుబ్బయ్య గారు ఒక్కరే అన్ని పనులు చేయడం లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి జీవిస్తున్నారు, కలిసి పని చేస్తున్నారు. ఉదయాన్నే ఒకరు టీ పెడతారు, ఇంకొకరు వంటకి సహాయం చేస్తారు, మరొకరు గదులు శుభ్రం చేస్తారు. ఎవరికీ కూడా ఇది నా పని, అది నీ పని అనే భావనే లేదు. అందరూ తమ శక్తి మేరకు చేతులు కలుపుతారు. ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే మిగతా వాళ్ళే మందులు తీసుకొచ్చి వారిని చూసుకుంటారు. డబ్బు విషయంలో కూడా అలాగే ఉంది.
ప్రతి ఒక్కరి పెన్షన్, కొంతమంది దగ్గర ఉన్న చిన్న ఆదాయం అన్నీ కలిపి ఒకే చోట ఉంచుతారు. అందులో నుంచే వంట ఖర్చులు, మందులు, డాక్టర్ ఖర్చులు, ఇంటి అవసరాలు చూసుకుంటారు. ఎవరికైనా ప్రత్యేక అవసరం వచ్చినా నీది నాది అనే మాట లేకుండా అందరూ కలిసి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆ డబ్బు వాళ్ళను బంధించలేదు, మరింత దగ్గర చేసింది. సాయంత్రం అయితే అందరూ కలిసి కూర్చుంటారు. ఎవరో ఒకరు తమ పాత జ్ఞాపకాలు చెబుతారు, ఇంకొకరు రామాయణం చదువుతారు, ఇంకొకరు భజన మొదలు పెడతారు. ఆ ఇంట్లో ఇప్పుడు నిశ్శబ్దం లేదు, ఖాళీ గదులు లేవు, నవ్వులు ఉన్నాయి, మాటలు ఉన్నాయి, పరస్పర ఆదరణ ఉంది. ఒకరోజు ఒక వృద్ధుడు అన్నాడు, మాకు ఇక్కడ ఆశ్రయం మాత్రమే కాదు, గౌరవం కూడా దొరికింది అని. అది విన్న సుబ్బయ్య గారి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఆయన మనసులోనే లక్ష్మితో అన్నారు, చూసావా, ఒంటరితనం నుంచి ఒక కుటుంబం పుట్టింది అని. ఇప్పుడు సుబ్బయ్య గారు ఎవరినీ పోషించేవారు కాదు, ఎవరి మీద భారం కూడా కాదు. వాళ్ళలో ఒకడిగా, ఒక పెద్ద అన్నలా, ఒక కుటుంబ సభ్యుడిగా జీవిస్తున్నారు. ఆయన బాధ నుంచి పుట్టిన ఆ నిర్ణయం ఇప్పుడు ఎంతో మందికి ఒక జీవితాన్ని ఇచ్చింది. ఆ ఇల్లు ఇక వృద్ధాశ్రమం కాదు, అది కలిసే బ్రతకడం నేర్పిన ఒక చిన్న ప్రపంచం. దీని నీతి: కలలకు వయసు ఉండదు, జీవితానికి రెండో అవకాశం ఉంటుంది. ఒంటరితనం నుంచి బయటపడాలి అంటే మనం కలిసే బ్రతకడాన్ని నేర్చుకోవాలి. పంచుకుంటే బాధ తగ్గుతుంది, పంచుకుంటే జీవితం అర్థవంతం అవుతుంది, కాదంటారా? ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని తప్పక కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.